అంటే ఏంటి ఫ్యామిలీ చూసుకుంటే మదర్ ఫస్ట్ మదర్ లేరు అని చనిపోయారా?
లేరు. ఆ! వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు కరోనాలో చనిపోయారంట. అది నాకు తెలీదు.
హ్మ్.
చిన్నప్పుడే వదిలేసి వెళ్ళిపోయారు మదరు. ఇంకా డ్యాడీ నా కోసం సెకండ్ మ్యారేజ్ చేసుకొని ఇంకా అట్టట్ట.
అచ్చా! ఇక్కడ ఎక్కడైనా రివర్స్‌లో ఉంటది. ఇక్కడ రివర్స్. నీ చిన్నప్పుడు అమ్మ వెళ్ళిపోయారు.
చిన్నప్పటి నుంచి వెళ్ళిపోయారు.
ఓకే. డాడీ గారు ఎప్పుడు మళ్ళీ సెకండ్ మ్యారేజు?
నాకు ఫిఫ్తో, ఫోర్త్ ఇయర్స్ ఉన్నప్పుడు ఏమో చేసుకున్నారంట.
హ్మ్. హ్మ్. నీకోసమని.
నా కోసం అని. ఇంకా అట్లా ఆమెకు కూడా ఇద్దరు పిల్లలు, చిన్న లేడీస్ వాళ్ళు కూడా ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు.
ఓకే. హ్మ్. నిన్ను చూసుకుంటాన్రా బాగా?
ఆ! పర్వాలేదు చూసుకుంటారు. ఇప్పుడు సంపాదిస్తున్నాను కదా!
హ్మ్.
ఇప్పుడు అన్ని.
ఇప్పుడు చూసుకుంటారు. అప్పుడు చూసుకోరా?
అప్పుడు ఎవరు చూసుకోలేదు. ఇప్పుడు.
ఓకే. అంటే జనరల్‌గా సెకండ్ మ్యారేజ్ అంటే చిన్నమ్మ అంటారు కదా!
చిన్నమ్మ మా పిన్ని.
చిన్నమ్మ పెద్దగా చూసుకోరు అని అంటారు. That two వాళ్ళకి కూడా ఇంకా ఇద్దరు చిల్డ్రన్స్ వచ్చారు కాబట్టి నీ వైపు
వాళ్ళొచ్చాక డిస్టర్బెన్స్ అయింది.
హ్మ్.
అంతకుముందు బానే చూసుకుంది. వాళ్ళొచ్చాక ఇంకా వాళ్ళ పిల్లలు అలా.
హ్మ్. సో, ఎప్పుడైనా బాధ అనిపించిందా? అరే! మా అమ్ముంటే బావుండు.
అనిపిస్తది. అమ్ముంటే బాగుండేది. అమ్మతో అమ్మ ప్రేమ వేరసల.
హ్మ్. సో, నాన్న ఎప్పుడైనా మరి చెప్పాడా? ఇలా ఉండేది మీ అమ్మ అంటే నీకు తెలియని టైంలో వెళ్ళిపోయారు కదా!
నేను సిక్స్త్ క్లాస్‌లో ఏమో అమ్మని చూసాను.
హ్మ్.
అమ్మని సిక్స్త్ క్లాస్‌లో చూసా. అదే లాస్ట్, అదే ఫస్ట్.
ఓకే.
ఇంకా ఆ తర్వాత ఇంక అమ్మని చూడలే. అమ్మ చనిపోయిందన్నారు. అది కూడా నాకు తెలీదు.
హ్మ్. చనిపోయినప్పుడు కూడా తెలీదా?
తెలీదు. 1 ఇయర్‌కేమో తెలిసింది నాకు అమ్మ.
చనిపోయిన 1 ఇయర్‌కి.
ఆ! చనిపోయిన 1 ఇయర్‌కేమో తెలిసింది.
ఎవరు డాడీ చెప్పారా?
ఆ! డ్యాడీనే చెప్పారు.
అంటే లాస్ట్‌కి ఆఖరి చూపు కూడా చూసుకోలేదు.
చూసుకోలేదు.
అడిగావా ఎప్పుడైనా డాడీని ఎందుకు డాడీ వెళ్ళిపోయావు?
అడిగాను. బట్ మమ్మీది, డ్యాడీది క్యాస్ట్ వేరని మమ్మీ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు తీసుకెళ్ళిపోయారు అని చెప్పారు.
అది పిల్ల పాప పుట్టిన 5 సంవత్సరాలుగా.
ఏదో అప్పుడు ముందు తీసుకెళ్తారు కదా!
ఎవరైనా ముందు తీసుకెళ్తారు.
మరి ఏమో వాళ్ళ ఇద్దరి మధ్య ఏం డిస్టర్బెన్స్ వచ్చాయో మనకు తెలీదు.
హ్మ్. సో, డాడీ
డాడీ కరెక్ట్‌గా లేరో, మమ్మీ కరెక్ట్‌గా లేరో తెలీదు. వాళ్ళిద్దరి మధ్య ఏం డిస్టర్బెన్స్ వచ్చాయో తెలీదు.
హ్మ్. ఓకే. ఏది జరిగినా మొత్తానికి మైనస్ అయితే నీకే జరిగింది.
నాకే జరిగింది.
ఓకే. డాడీ బావుంటారా మరి?
ఆ! బానే ఉంటారు. కొన్ని సిట్యుయేషన్‌లో డ్యాడీ కూడా అంతే.
మరి ఏంటి ఏ సైడ్ నుండి కూడా నీకు సపోర్ట్ అనిపించట్లేదు?
ఏ సైడ్ నుంచి సపోర్ట్ లేదు.
అంటే ప్రతి ఒక్కరు కావాలంటే చిన్న ప్రేమ కోసం చూస్తుంటారు.
ప్రేమ కోసం.
బట్ నీకెక్కడా అది కనిపించడందు.
లేదు.
మరి ఏ హోప్‌తో ముందుకెళ్తున్నావు?
నేను వీళ్ళందరికీ నేను ఒక సమాధానం చెప్పాలి. అందరూ నన్ను అది ఇది అని అన్నారు.
హ్మ్.
వాళ్ళందరికీ అమ్మాయి పర్వాలేదు. ఆ అమ్మాయి ఒక ఈ స్టేజ్‌లో ఉంది అని తెలియాలి. దానికోసం పోరాడుతున్నా ఇంతవరకు కూడా ఒక్కదాన్నే, ఒక్కదాన్నే ఉంటూ, ఒక్కదాన్నే చేసుకుంటూ.
హ్మ్. అంటే తల్లి లేని పిల్ల అంటే జనరల్‌గా <smacks lips> ఏదో ఒక చదివి ఒక ఉద్యోగం తెచ్చుకుంటే బావుండని కొంతమంది అనుకుంటారు.
అంటారు. కానీ చదివించేవాళ్ళు లేరు కదా!
హ్మ్.
మనీ పెట్టలేరు. డ్యాడీ పెట్టలేనన్నాడు. ఇంకా సరే అని నేను కూడా లైట్ తీసుకున్నా.
హ్మ్.